ఫ్రెండ్స్, నేను ఆయిల్ ప్రిపరేషన్ చేస్తానని చెప్పాను కదా, సో ఈరోజు అయితే షార్ట్లో షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా మందారం ఫ్లేవర్స్ యొక్క రెక్కలు. మొత్తం నేను రెడ్ కలర్ తీసేసుకున్నాను. గోరింటాకు, కరివేపాకు, ఇక్కడ వచ్చేసి ఇవి చిన్నగా కట్ చేసేసుకున్న గుంట గరగర ఆకు కాడలతో సహా తీసేసుకున్నాను. ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఫ్రెండ్స్, లో ఫ్లేమ్లో కొంచెం వరకు మాత్రమే నేను వేడి చేయడం జరిగింది. సో ఇలా వేడి అయిన ఆయిల్లో ఇవి వేసేసుకుందాము. 10 మినిట్స్ వరకు ఇలానే లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసేసుకుంటా ఉందాం, కలుపుకుంటా. ఆయిల్ కలర్ అనేది ఇప్పుడు ఇలా ఉంది. నెక్స్ట్ పూర్తిగా బ్లాక్ అయిపోవాలి ఇది. అంతవరకు ఇలానే కలుపుతూ ఉండండి. ఫ్రెండ్స్ చూసారా, మనం వేసేసుకున్న ఫ్లేవర్స్ గోరింటాకు, కరివేపాకు, భృంగరాజ్ ఇవన్నీ కూడా బ్లాక్ కలర్లో చేంజ్ అయిపోయాయి. సో ఫైనల్గా ఇందులో మనం మెంతులు యాడ్ చేద్దాం. ఒకసారి మిక్స్ చేద్దాం. ఇలా వేసినప్పుడు కొంచెం దూరంగా ఉండండి. మీరు ఫస్ట్ ఆయిల్ కలర్ చూడొచ్చు, ఇప్పుడు ఆయిల్ కలర్ చూడొచ్చు. పర్ఫెక్ట్గా ఈ ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, దీన్ని వెంటనే స్ట్రెయిన్ ప్రాసెస్ చేయాలి. మనం స్ట్రెయిన్ ప్రాసెస్ చేయకుండా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏదైతే మనము ఇవన్నీ వేసామో వాటికే ఈ ఆయిల్ అంటుకుపోవడం జరుగుతుంది. వేడిగా ఉన్నప్పుడు స్ట్రెయిన్ ప్రాసెస్ చేసేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత మనము దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. ఒక బాటిల్లో స్టోర్ చేసేసుకోండి. సో ఇప్పుడు దీన్ని యూజ్ చేసే ప్రాసెస్ షేర్ చేస్తాను. మనం ఇది మొత్తం కూడా స్ట్రెయిన్ ప్రాసెస్ చేసేసుకున్నాం కదా, ఇది వేస్ట్ ఏం పోదు. మనం దీన్ని డైరెక్ట్గా తలకి అప్లై చేసేసుకోండి. జుట్టు మొత్తం కూడా అప్లై చేసి మసాజ్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ పెట్టేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. జుట్టు అనేది మృదువుగా రావడం జరుగుతుంది. ఎటువంటి డాండ్రఫ్ ప్రాబ్లం లేకుండా జుట్టు ఒత్తుగా పెరగడానికి ఈ ఆయిల్ అయితే వర్క్ చేస్తుంది. సో ఈ వేస్టేజెస్ని ఇలా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఆయిల్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి? మనము ఆయిల్ మొత్తాన్ని కూడా జుట్టు కుదుళ్ళ వరకు వెళ్ళేంత వరకు మినిమం 5 మినిట్స్ వరకు కూడా జుట్టు మొత్తం కూడా మర్దన చేసేసుకోవాలి. చివరి అంచుల వరకు కూడా, జుట్టు అంచుల వరకు కూడా మర్దన చేసేసుకొని 15 మినిట్స్ అలానే వదిలేసేయండి. దాని తర్వాత హెయిర్ వాష్ చేయండి. మీకు సిల్కీగా అండ్ జుట్టు ఏదైతే ఊడుతుందో అది ఊడకుండా కొత్త జుట్టుని తీసుకొని రావడానికి కూడా ఈ ఆయిల్ హెల్ప్ఫుల్ అవుతుంది.